రోజు తీసుకుంటే మాచర్లలో రౌడీ షీటర్ను ప్రత్యర్థులు హత్య చేస్తే వెళ్ళి పాడిమో చంద్రబాబు నాయుడు గారు కాదా?
మ్యామ్, ఈ మైక్ తీసేసుకోండి, ఆ మైక్ ఆపేయండి.
అలాగే తీసుకుంటే గతంలో ఎక్కడ ఏ అమ్మాయి మీద ఏది జరిగినా కూడా అప్పుడు మా ముఖ్యమంత్రి గారి మీద అభాండాలు వేస్తూ మాట్లాడిన నీచ రాజకీయం, శవ రాజకీయం మీది కాదా నేను అడుగుతూ ఉన్నాను. అసలు ఒక ఎస్ఐ స్థాయి ఉద్యోగి మీడియాలో చూడడం జరిగింది, ఏకంగా మాజీ ముఖ్యమంత్రిని జగన్ అంటూ సంబోధిస్తూ ఎంత దారుణంగా మాట్లాడితే అతనికి సపోర్ట్ చేస్తూ ఒక హోమ్ మినిస్టర్ మాట్లాడుతూ ఉందంటే ఎంత దారుణం. అంటే జగనన్నని ఎవరు జగనన్నని తిడితే వాళ్ళకి సపోర్ట్ చేయడమే మీ పనా? అది కరెక్టా? ఒక ఎస్ఐ స్థాయి ఉద్యోగి మాజీ ముఖ్యమంత్రి గురించి అంత దారుణంగా మాట్లాడితే.